Hi viewers, Kalvakuntla Chandrashekar Rao ఈయనని Telangana జాతిపితని కొంతమంది అంటూ ఉంటారు. ఎలా జాతిపిత? Telangana వచ్చిన తర్వాత దళితుడిని సీఎం చేస్తానని చెప్పేసి అలా చేయకుండా ఆయన ఉన్నందుక, దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తానని చెప్పేసి ఇవ్వకుండా ఉన్నందుక, లేదు అన్నప్పుడు ఆ పథకం ఈ పథకం అని పేరు చెప్పేసి అందులో లోపల ఉన్నవాడు క్వశ్చన్ చేస్తే ఏ నీకు తెలియదు నోర్మై అని చెప్పేసి ఎదుటి వాళ్ళు కూడా గట్టిగా గద్దించి పెడుతున్నందుక. ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు నేను జస్ట్ సింపుల్గా CAG control auditor general control auditor general of India వాళ్ళు, ఓకేనా? సో వీళ్ళు ఏం చెప్పున్నారు, కాగ్ లెక్కలు మీకు తెలుసు కదా. మన భారతదేశంలో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి లెక్కలు మొత్తం వాళ్ళకి సమర్పిస్తారు, మొత్తం చూసి రిపోర్ట్ చెప్తారు. అలా వాళ్ళు చెప్పింది కంట్రోల్ అండ్ ఆడిటర్ జనరల్ ఏమని, రెండు వందల యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు కోట్ల రూపాయలు దాదాపు ఈ గొర్రెల పంపకాలకు సంబంధించి ఫ్రాడ్ అన్నట్టు. నకిలీ ఇన్వాయిసుల ద్వారా అరవై ఎనిమిది కోట్లు అట. నకిలీ ఇన్వాయిసులు అంటే గొర్రెల కొనకుండా కొన్నట్టు. నకిలీ ట్యాగుల ద్వారా తొంభై రెండు కోట్ల రూపాయలు. ఏకంగా ఒక బైక్ మీద నూట ఇరవై ఆరు గొర్రెలు తరలించినట్టు. ఒక బైక్ మీద నూట ఇరవై ఆరు గొర్రెలు తరలించారు. ఒక కారులో నూట అరవై ఎనిమిది గొర్రెలు తరలించారు. ఒక కారు నూట అరవై ఎనిమిది గొర్రెలు. ఒక అంబులెన్స్లో ఎనభై నాలుగు గొర్రెలను తరలించారు. ఒక ఆటోలో నూట ఇరవై ఆరు గొర్రెలను తరలించారు. ఏంటండి ఎంత దారుణమా? అంటే కేసీఆర్కి తెలిసే ఇవన్నీ జరిగాయా, లేదన్నప్పుడు కేసీఆర్ భజన చేస్తూ యువతలు వచ్చేసి వీళ్ళకి నచ్చింది చేసుకుంటా పోయారా? పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ మన ఆయన ఆఫీసులో కొన్ని ఫైల్స్ ఏదో మిస్ అయినాయి అన్నారు. ఇప్పుడు కాగ్ లెక్కలు చెప్తున్న ప్రకారం ఏంటి? మోసం, అవినీతి. Not only ఈ గొర్రెల పంపకం అండి, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన ఎన్నో అవకతవకలు నేను చెప్తా ఉన్నా. దానికి ప్రత్యక్ష ఉదాహరణే మేడిగడ్డ. ఆ మేడిగడ్డ పిల్లర్ల కుంగిని బాబు అంటే ఏ పిల్లర్ల కుంగితే దాన్ని పెద్ద ఇష్యూ చేస్తారని చెప్పేసి మన హరీష్ రావు అంటాడు. మరి ఈ నెట్ట గతంలో మంత్రి చేశాడు నాకు అర్థం కావట్లే. మేడిగడ్డ దగ్గర ఏం పీకుతా ఏం పీకటానికి మేడిగడ్డ దగ్గరికి వెళ్ళారని చెప్పేసి అసెంబ్లీ సమావేశాలు రావడానికి ఇబ్బంది అని చెప్పి నల్గొండ సభకి వెళ్ళినటువంటి ఆ పెద్దని కేసీఆర్ అంటాడు. నిజంగా వీళ్ళు మరలా గనక అధికారంలోకి వచ్చినట్టయితే బీఆర్ఎస్ వాళ్ళు అమ్మో Telangana అమ్మేసేవాళ్ళు. వాళ్ళు రాలేదు కాబట్టి వాళ్ళ తప్పులన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి, వాళ్ళు చేసిన మోసాలన్నీ బయటపడుతున్నాయి. పిల్లర్లు కుంగితే ఇష్యూ చేయటం ఏంటని చెప్పి హరీష్ రావు అంటున్నాడంటే ఏమనాలండి? ఆ మేడిగడ్డ పిల్లర్లు కుంగితే ఏముంటుంది అక్కడ? నీళ్ళు ఒక స్టాక్ చేయడానికి ఏముండిద్ది? అని కాళేశ్వరం ప్రాజెక్టుకు మెయినా మేడిగడ్డ. అందుకే రేవంత్ రెడ్డి అన్నారు, ఇష్యూ చేయద్దు అంటున్నావు కదా, అసలు అలాగే ఉంటాను, నువ్వు నీళ్ళు స్టాక్ చేయి, కాళేశ్వరం మొత్తం నీళ్ళు నువ్వే పారేటట్టు చేయని చెప్పేసి అన్నాడు. నువ్వు చేయి, ఎలా నువ్వు చేస్తే మేము చూస్తాను అంటున్నారు వీళ్ళు. ఏం చేస్తారు? ఇంటికి పిల్లర్లు కుంగితే ఇల్లు ఉండిద్దా పడిపోదు? బ్రిడ్జికి పిల్లర్లు కుంగితే ఉండిద్దా పడిపోదు? మన కాళ్ళు ఇరిగితే ఉంటామా పడిపోము? ఇంత చిన్న లాజిక్ ఇది. ఇది Telangana వాళ్ళకి అర్థం కాదన్నట్టు ఓవర్ యాక్షన్ చేస్తున్నారు ఈ బీఆర్ఎస్ వాళ్ళు.
ఇటువంటి వాళ్ళని మరల మీరు లోక్సభ ఎన్నికల్లో గెలిపిస్తారా అన్నది మీ చేతిలోనే ఉంది. బట్ ఇప్పుడైతే నేను చెప్తాను చూడండి, I'm sure with valid proofs కేసీఆర్ని రేవంత్ రెడ్డి గారు జైలుకి పంపడం అయితే guarantee. Not only K C R, even ఈ హెచ్ఎండి అధికారి శివ శివబాలకృష్ణ అతని విషయంలో Arvind Kumar I A S and municipal department వాళ్ళు కీలకమైన వాళ్ళు ఉన్నారంటున్నారు. మున్సిపల్ శాఖ మంత్రి గతం చేసిన కేటీఆర్. సో మరి ఆయనకు లింక్స్ ఉన్నాయా లేదా తెలియాల్సింది తెలియాలి తెలియాల్సింది ఉంది. సో ఇప్పుడు నేను అంటుంది ఏంటంటే, బీఆర్ఎస్ వాళ్ళు గతంలో ఎవరైతే అధికారంలో ఉండి చేయాల్సిన విధంగా చేయకుండా తేడాగా ఏవైతే చేస్తున్నారో దాని సంచి ఇప్పుడు అన్ని ప్రూఫ్లు బయటపడుతున్న మూమెంట్లో చాలామంది జైలుకి వెళ్తారని నాకైతే అనిపిస్తూ ఉంది. కేసీఆర్ అయితే ఖచ్చితంగా జైలుకి వెళ్తారని నేనైతే నమ్ముతున్నా. ఎందుకంటే ఆయన ఏదైతే మొత్తం తానే కర్త కర్మ క్రియ అన్నట్టు చేశాడో మేడిగడ్డ, అందులోనే ఎన్నో లోపాలు కనిపిస్తున్నాయి. ఘోరాతి ఘోరంగా పగిలిపోయిన పిల్లర్లు అయితే. అసలు అతి తక్కువ కాలంలోనే ఇంత భారీ డ్యామేజా? వీళ్ళు డబ్బు అనుకున్నారా, నీళ్ళల్లో పోసినట్టు డబ్బుని తీసుకెళ్ళి పోసారా? గొర్రెల పంపకం, మళ్ళీ ఇంకోటి రెండు గొర్రెల పంపకం సంచి ఆల్రెడీ వాళ్ళు ఎప్పుడో చనిపోయారు, మళ్ళీ వాళ్ళ పేరు మీద గొర్రెలను ఇక్కడ ఇష్యూ చేస్తున్నారు. ఎవరికి ఇష్యూ చేశారు ఇది? ఇంత దారుణమా, ఇంత దారుణమైన మోసాల? ఇంకా చాలా ఉన్నాయి. ఆల్రెడీ ఇక్కడ ఒక మాట చెప్తా నేను. ఈ కేసీఆర్ పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు కదా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చి రెండు సంవత్సరాలు రెండు నెలలు కదా అవుతుంది. ఎవరో రీసెంట్ ఎవరో సర్వే చేస్తే, సర్వే కూడా కాదు, ఏకంగా ఒపీనియన్ పోలే పెట్టారు. అందులో పన్నెండు వేల మందికి పైగా పదిహేడు వేల మందికి పైగా సమ్ ఓటింగ్లో పాల్గొంటే seventy three percent Revanth Reddy best C M అని చెప్పేసి అన్నారు. జస్ట్ ట్వంటీ సెవెన్ పర్సెంటే కేసీఆర్ బెస్ట్ సీఎం అని చెప్పేసి అన్నారు. అంటే దాని అర్థం ఏంటి? ఇజ్జత్ పోయింది కేసీఆర్ది. బీఆర్ఎస్ పరువు మొత్తం గంగలో కలిసినట్టు అయిపోయింది. ఎందుకంటే ఈ మేడిగడ్డ దగ్గర వాళ్ళ యొక్క అవినీతి మొత్తం బయటపడుతుంది. అండ్ మరో ఇప్పుడు గొర్రెలకు సంబంధించి మిగతా వాటికి సంబంధించి కూడా ఒక్కొక్కటి ఒకటి బయటపడుతూనే ఉంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్లో కీలకమైన వ్యక్తులు జైలుకి వెళ్తే ఖాయమని నాకైతే అనిపిస్తుంది. అందుకే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు చాలా మంది ఈ రోజు రేవంత్ రెడ్డి చుట్టూతో చేరుతూ ఉన్నారు, కాంగ్రెస్లో మేము జాయిన్ అవుతామని అంటున్నారు. అలా కేసీఆర్కి ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళే ఈ రోజు కాంగ్రెస్లో చేరడానికి రెడీ అవుతున్నారు. అవునో కాదు ఒకసారి మీరే పేపర్లు న్యూస్ మీద చూస్తూ ఉండండి. అండ్ Telangana ప్రజలకు నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఏది కోరి మీరు Telangana సాధించుకున్నారో ఆ రకంగా Telangana ఈరోజు ఉందా లేదా, అలా లేకుంటే దానికి కారణం ఎవరు, ఉంటే దానికి కారణం ఎవరు చూసుకుని ఆ రకంగా మీరు ఓట్లు అయితే వేయండి. ఎట్టి పరిస్థితుల్లో డైవర్ట్ మాత్రం కాకండి.